బట్టలకు సుస్మి స్టార్చ్ జత చేయండి. సుస్మి మీకు గౌరవాన్ని జత చేస్తుంది. సూపర్ సుస్మి స్టార్చ్ గంజి పౌడర్ ని వాడండి. సూపర్ సుస్మి స్టార్చ్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇండియన్ బ్లిస్ పద్మారావు నగర్ రాణిగారి దగ్గర నుంచి నేను లాస్ట్ టైం మీకు చూపించిన చీరలను కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు. గద్వాల్ ఒకటని కాదండి, వెంకటగిరి తీసుకోండి, కంచిపట్టు తీసుకోండి, లేకపోతే టస్సర్ ఏదైనా సరే ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయి ఇక్కడ. మీకు ఇంకా చిన్న చీరలు అనేవి లేవు, ఇంకా అనవసరం కూడా. మిగిలినవన్నీ అయితే మాత్రం మీకు 5,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. అంటే శారీ క్వాలిటీని బట్టి రేటు పెరుగుతూ ఉంటుంది. ఈసారి వెంకటగిరిలో ప్యూర్ హ్యాండ్లూమ్ చూపిస్తున్నానండి. మీరు వీడియోని అస్సలు స్క్రిప్ట్ చేయొద్దు. Hi madam, ఈ వెంకటగిరి చీరలు మీరే వెళ్తారా అక్కడికి?
Hi madam. లేదు మేడం, ఇవి తెప్పించాను. ఫస్ట్ టైం వెళ్ళాను.
అంతకుముందు ఫస్ట్లో వీవర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, ఇంకా అదే వీవర్ మీకు పంపించేస్తూ ఉంటారు.
ఫస్ట్లో వీవర్ దగ్గర తెప్పించాను. అదే వీవర్ పంపిస్తాను.
ఇప్పుడు ఈ వెంకటగిరిలో మనం ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నాం కదా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవి మనకు ఉన్నాయి మేడం 8,500 నుంచి 20 వరకు ఉన్నాయి.
20 వరకు ఉన్నాయి. అయితే మనం పనిచేద్దాం, శారీస్ చూపించేద్దాము. ఏదైనా ఉంటే పిక్ పెడితే మీకు చక్కగా ధర చెప్తారండి.
పిక్ పెట్టండి.
ఇది చాలా బాగుంది కలరు, కంచి బార్డర్ వచ్చింది, contrast plus silver and gold లీవ్స్లా వచ్చింది. ప్రతి బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి 8,500 నుంచి స్టార్ట్ అయ్యి 8,500 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ 20 దాకా ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుందండి. టెంపుల్ బార్డర్ వచ్చినట్టుంది కదా, గ్యాప్ బార్డర్,
ప్యూర్ కుట్టు బార్డర్, హ్యాండ్లూమ్ పట్టు,
హ్యాండ్లూమ్ పట్టు, ప్యూర్ వెంకటగిరిలో హ్యాండ్లూమ్ పట్టు అండి. రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ మళ్ళీ బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. Gap border style, complete light weight ఉన్నాయండి కదా, చాలా బాగున్నాయి అన్ని హ్యాండ్లూమ్.
కంప్లీట్ లైట్ వెయిట్, అన్ని హ్యాండ్లూమ్ ఇవి కూడా.
వెంకటగిరి పట్టు
వెంకటగిరిలో మిక్సింగ్ ఎక్కువ, ప్యూర్
ఇలా వస్తుందండి పళ్ళు. ప్రతి దానికి కూడా ఇంత రిచ్ పళ్ళు ఉంటుంది. అన్నింటికి కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటుంది మీకు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తే ఇంకా మీరు చూసుకోకర్లా, అంటే ఈ ఒక్కదానికి వస్తే మిగతా అన్నీ కూడా మీరు చూడొచ్చు. ప్రతిదీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే వస్తాయండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది బుటీ కొంచెం వెరైటీగా ఉంది కదండి,
పెద్ద చిన్న
చాలా బాగా ఇచ్చారు. సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చారు, కంచి బార్డర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. హాఫ్ శారీగా ఏమైనా ప్లాన్ చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు అట్లా కూడా చేస్తున్నారు. వెంకటగిరి పట్టు తీసుకుని దాన్ని మళ్ళీ డిజైనర్గా చేస్తున్నారు. అలా కూడా మీరు వెళ్ళొచ్చు, ఎందుకంటే కంచి బార్డర్ తోటి ఉన్నాయి కదా. ఇదైతే అసలు మాటలు లేవు, అంత బాగుంది. మంచి మిడిల్లో సపోటా కలర్, తర్వాత ఇది మనకి సీ బ్లూ అని వచ్చేమో అలా వచ్చింది.
sea blue, sea green,
silver border తోటి రెండు వైపులా ఈక్వల్గా బార్డర్, రిచ్ పళ్ళు వస్తుందండి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, కొంచెం కంచిపట్టు చీరలా ఉంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, ప్రతిదీ కలర్స్ బాగున్నాయి.
వెంకటగిరిలో చాలా పెద్ద బార్డర్స్ వస్తున్నాయి మేడం. నేను కొంచెం చిన్నవి కావాలని తెప్పిస్తున్నా. దీనికి పైన చిన్న బార్డర్ వచ్చింది ఇక.
అచ్చా.
ఎందుకంటే అటుపక్క ఇటుపక్క కూడా పెద్ద వాళ్ళు మరి నేస్తున్నారు అట్లాగే.
అవును, కానీ ఇది బాగుందండి, చాలా బాగుంది. పెద్ద బోర్డర్ అంటే ఇంక అన్ని సందర్భాల్లో కట్టలేము, మన ఇంటి ఫంక్షన్ ఉంటే తప్ప.
కట్టలేము.
ఇవి ఎవరింటికైనా వెళ్ళినా కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. నెక్స్ట్ రెడ్ అండి, ఎవర్ గ్రీన్ కలర్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో రెడ్ బాగా వస్తుంది, ఇది కూడా బాగుంది.
ఇందాక వచ్చిన కాఫీ బ్రౌన్లోనే రెడ్,
8,500 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 20,000 దాకా ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. వెంకటగిరి పట్టు ఒకటే అనే కాదు, అన్నీ ఉన్నాయి. నేను వెంకటగిరి పట్టు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఏం చీరలు చేద్దామంటే ఆల్ వెరైటీ పట్టు ఉన్నాయి మా దగ్గర, ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నారు. వెంకటగిరి పట్టు అడిగారు, ఎందుకంటే వెంకటగిరి పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది మనకి కావాలి. చాలా రకాల మార్కెట్లోకి వస్తున్నాయి కాబట్టి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో క్వాలిటీ బాగున్నది కావాలని వెంకటగిరి పట్టు చూపిస్తున్నాను. ఇదైతే ఎంత బాగుందో చూడండి, మంచి యాష్ కలర్ అని కూడా చెప్పలేము కానీ ఎలిఫెంట్ గ్రే ఏమో.
elephant grey, snake
దీనికి సిల్వర్ బూటీ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ మొత్తం మనకి చెక్స్, చాలా దగ్గర దగ్గరగా చెక్స్ బుటీ, రెండు వైపులా బార్డర్, చాలా అందంగా ఉందండి. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి మేడం అన్నీ కూడా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్కి కాఫీ పొడి కలర్ అనొచ్చా, స్నఫ్ కలర్, ముక్కుపొడం కలర్ అంటారు కదా ఆ కలర్. మళ్ళీ మీనాకారి బుట్టి వచ్చింది, చాలా బాగుంది, కొంచెం రిచ్గా ఉంది శారీ. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఈ బార్డర్ డిఫరెంట్గా ఉంది, ఎక్కువ జరీ అలా లేకుండా గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చి సింపుల్గా క్లాస్గా ఉందండి చీర. కలర్స్ కూడా మీరు సెలెక్టివ్గా తీసినట్టున్నారు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది, మిడిల్లో సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ వచ్చాయి. పళ్ళు ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది.
green blouse,
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇక్కడ ఏంటంటే ఇండియన్ బ్లిస్ స్టోర్లో మీకు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే దొరుకుతాయి. మీకు ఏది కావాలంటే అది, వెంకటగిరి, కంచ, మీరు ఏది అడిగినా. ఇవన్నీ కాకుండా ఆల్రెడీ నేను మళ్ళీ స్టోర్ని మీకు ఒకసారి గుర్తు చేశాను కాబట్టి మీకు ఏదైనా కావాలనుకుంటే, ఎటువంటి పట్టు కావాలనుకున్నా మీరు మేడంకి కాల్ చేస్తే చక్కగా వీడియో కాల్లో కూడా మీరు చూసుకుని ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే చాలా అందంగా ఉందండి చీర. గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి చాలా బాగుంది.
pastel shade.
Pastel shade, మిడిల్లో పేస్టల్ షేడ్ వచ్చింది. ఎల్లో కూడా చాలా బాగుందండి, మంచి ఎల్లో. ఇంకా చాలా ఉన్నాయి. మనం ఏంటంటే వీడియోలో ఇంకొక వెరైటీ కూడా చూపించాలనుకుంటున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇందులో ఇంకా కలెక్షన్ ఉంది, మీకు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. Indian Bliss, 14వ Nagar. Next saris
ప్యూర్ హ్యాండ్లూమ్ టసర్ పైన మేడం, ఇది Gujarati Kutch work, hand Kutch work, హ్యాండ్తో చేసింది ఇది పనంతా.
ఓ మొత్తం హ్యాండ్ తోటి, కానీ ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది.
Quality fabric, pure tussar,
ఇది మనకి బ్లౌజ్ వర్క్ తోటి వస్తుందేమో, చాలా బాగుంది. హ్యాండ్స్కి అది వచ్చి వర్క్. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇప్పుడు మనం చూపించేవన్నీ? టస్సర్,
tussar pure టస్సర్సే.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి. ఎంత బాగుందో అసలు శారీ, చాలా క్లాస్ ఉంది.
ఇది గుజరాత్లో ఫేమస్ కచ్ వర్క్, తెలిసే ఉంటుంది అందరికీ. కాకపోతే ఇది చేతితో చేసింది, మళ్ళీ మనం మెషిన్తో చేసింది కాదు. ఇట్లాంటివన్నీ బ్లౌజ్ల మీద మెషిన్స్ వస్తున్నాయి కదా, సేమ్ వర్క్ కాదు, చేతితో చేసింది.
అందుకు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. కచ్ వర్క్ వస్తుంది, అంతా కూడా హ్యాండ్తో చేసింది ఈ శారీ. మీకు హ్యాండ్లూమ్ శారీస్ కావాలి టస్సర్లో అనుకున్నా కూడా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇవన్నీ 8,500 నుంచి మనకు 14,000 వరకు ఉన్నాయి.
8,500 నుంచి స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయ్యి 14,000 వరకు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వర్క్ ఏమంటారండి దీన్ని? ఇది బ్లౌజ్.
ఇదంతా కాంతా వర్క్ పైన జస్ట్ జరీ టచ్ ఇచ్చారు.
అచ్చా, చాలా బాగుంది.
ఇది మిషనే, మళ్ళీ ఇది మిషనే.
ఇది
హ్యాండ్లూమ్ టస్సర్ మాత్రం హ్యాండ్లూమే, దానిపైన ఉన్న వర్క్ అంతా మిషన్.
చాలా బాగుంది ఇది కూడా. ఇవన్నీ 8,500 నుంచి స్టార్ట్ అవుతాయండి.
అది కూడా మిషనే.
ఇది చాలా బాగా చేశారు, కానీ నీట్గా చేశారండి వర్క్.
కారీగర్ మనం వాళ్ళ పనితనానికే మనం డబ్బులు ఇవ్వాలి.
చాలా బాగుంది. గంగా జమున బోర్డర్ స్టైల్లో వచ్చిందండి. ఇక్కడ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది.
సీక్వెన్స్
బ్లౌజ్ హ్యాండ్స్కి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇట్లా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఫుల్ వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా కచ్ వర్క్ వస్తుందేమో కదండి, హెవీగా వచ్చింది.
కచ్ వర్క్
బ్లాక్ చీరకి చాలా బాగుంది.
బ్లాక్ లవర్స్.
అంటే ఈ వాడిన ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ వాడారు. కొన్ని కొన్ని మనకి వేలాడిపోతున్నట్టుగా అనిపిస్తాయి, అట్లా లేకుండా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మిర్రర్ వర్క్ చేశారు, చాలా అందంగా ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి, అంటే క్యాట్లాగ్ శారీస్ లాగా ఒక్కొక్కటి మాత్రమే ఉంటాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది అనుకుంటా కదా.
ఇది మీరు వెనకాల చూడొచ్చు అండి, ముళ్ళేసి ఉన్నాయి చూడండి.
ఓకే ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ముందు, అది వెనకాల అంతా మనకు చేయి పని కాబట్టి
ఓ ఇదిగోండి మొత్తం. ఇది హ్యాండ్ తోటే చేస్తారు చాలా వరకు కచ్ వర్క్. మీకు గుజరాత్ దగ్గర నేను వీటికి వెళ్ళినప్పుడు చెప్పాను, అక్కడ పంపిస్తారట చీరలు.
గుజరాత్ కచ్
ఇంట్లో ఆడవాళ్ళు కూర్చుని ఒక్కొక్కటి చేస్తూ ఉంటారట. ఇది కూడా చాలా బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇవన్నీ 8,500 నుంచి స్టార్ట్ అయ్యి మీకు దగ్గర దగ్గరగా ఒక్కొక్కసారి ఏంటంటే 8,500 నుంచి స్టార్ట్ అయ్యి 14,000 వరకు ఉంటాయి. ఇది ఇంకా బాగుంది. టస్సర్లు అంతా కూడా latest Designs, designer saris లాగా చాలా బాగుంది శారీ.
designer pieces.
ప్రతిదీ బ్లౌజు కూడా మంచిగా వర్క్ వచ్చి చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. షిబోరి డిజైన్ స్టైల్ మీకు చేసి చక్కగా లెహరియా డిజైన్ ఇచ్చారు.
లెహరియా టైప్.
చాలా బాగుంది.
నక్కి.
ముఖేష్ వర్క్ అంటారు కదా, అలా వచ్చిందండి. ఇది మళ్ళీ సీక్వెన్స్ వర్క్ చేశారు.
కొంచెం డిఫరెంట్.
చాలా బాగుంది శారీ. ఇది చాలా డిఫరెంట్గా కూడా ఉందండి. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా మీకు 8500 నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ అన్నీ కూడా మీకు 14,000 లోపల వస్తాయండి. తర్వాత ఏంటంటే ఇటువంటి లైట్ వెయిట్ పట్టు కూడా ఉన్నాయి. నేను ఊరికే డబల్ వార్పు
డబల్ వార్పే ఇవన్నీ మనకి. సింగిల్ వార్ప్ చాలా వస్తున్నాయి కానీ లైట్ వెయిట్ పట్టు డబల్ వార్ప్ ఇవన్నీ హ్యాండ్లూమ్.
చాలా అందంగా ఉందండి చీర. క్వాలిటీ కూడా విత్ సిల్క్ మార్క్ చూసారు కదా, సిల్క్ మార్క్ కూడా ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ డబుల్ వార్ప్ వస్తుంది. అంటే ఇవి ఎంత నుంచి మనకి స్టార్ట్?
ఇవన్నీ మనకి 8,500 to 10 ఉన్నాయి మొత్తం.
5 to 10.
8,500, 8,500.
చంపేశారు. ఇదేంటిది అని నేను షాక్ అయ్యా. 8,500 నుంచి 10 అన్నా కూడా తక్కువే విత్ సిల్క్ మార్క్ మీరు.
అంటే నేను మార్జిన్స్ పెట్టాను కదా మేడం,
ఎందుకంటే విత్ ఇలా ప్యూర్ ఉన్నప్పుడు 13,000 అలా ఉంటుంది. మనకి
నేను ఎక్కువ మార్జిన్స్ పెట్టుకోను మేడం.
మంచి క్వాలిటీ ఇవ్వాలనుకున్నారు అంతే. ఇవన్నీ సిల్క్ మార్క్ అండి. సిల్క్ మార్క్ పట్టు చీరలు, డబుల్ వార్పు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవన్నీ కూడా 8500 నుంచి స్టార్ట్ అయ్యి ఈ చీరలు మీకు 10,000 మహా అయితే ఒక 1000 అటు ఇటు పెరగచ్చు అంతే. చాలా బాగున్నాయి. ఇందులో అయితే చాలా కలెక్షన్ ఉంది. పర్టికులర్గా ఇవి మీకు కావాలి అని అనుకుంటే మీరు పిక్ పెట్టి వీడియో కాల్లో చూపించమని అడగండి. చక్కగా మీకు ఆ శారీస్ చూపిస్తారు, చూసుకోండి. నచ్చిన చీరని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయండి. ఇది సిల్క్ మార్క్ తోటి ఉందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. మీరు తీసుకున్న తర్వాత ఎలా అనిపించింది అనేది కూడా నాకు తెలియచేయండి, ఎందుకంటే ఆ ఫీడ్బ్యాక్ చాలా అవసరం మాకు. మీరు ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకోండి, స్టోర్ వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది, నాకు కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.